దేవుని ఉన్నతమైనటువంటి నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు అనుదిన వాక్యాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 21వ వచనం. ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు, ఇశ్రాయేలీలో ఏ వంకరితనమును చూడలేదు. అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు. ఇక్కడ దేవుని యాకోబు అనే వ్యక్తి జీవితంలో మనం చూసినప్పుడు, యాకోబులో మనం చూస్తే యాకోబులో మొదట్లో యాకోబులో శరీర సంబంధంగా యాకోబులో ఎటువంటి శరీర సంబంధమైన బలహీనత లేవు, ఎటువంటి శరీరంలో లోపం లేదు, ఎటువంటి శరీరంలో శరీర సంబంధమైనటువంటి కాళ్ళు చేతులు లేనివాడేం కాదు, కాళ్ళు చేతులు ఆరోగ్యం అన్నీ కూడా బాగానే ఉన్నాయి. అయితే యాకోబు యొక్క హృదయమే కొంచెం చెడ్డది. ఎందుకంటే అందరినీ కూడా మోసం చేసినటువంటి వ్యక్తిగా యాకోబు మనకు కనబడుతూ ఉన్నాడు. అలాంటి యాకోబు ఒకరోజు దేవుని పాదాలు పట్టుకుని బేకు రివు దగ్గర పెనుగులాడి దేవునితో పోరాడి, దేవునితో ఆ పోరాటంలో యాకోబు యొక్క కాలు తొడ గూటి సడలిపోయి కుంటివాడైపోయాడు. అలాంటి కుంటివాడు ఆ టైంలో యాకోబు శరీరసమైన లోపం కలిగిన వాడుగా కనబడుతున్నాడు. ఎప్పుడైతే దేవునితో పెనుగులాడి పోరాటంలో అంతకుముందు ఎప్పుడు కూడా శరీరంలో ఎక్కడ లోపం లేనివాడు అక్కడ శరీరంలో లోపం కనబడుతుంది. అయితే అలా కుంటివాడయ్యి దేవుని ఎదుట ఆ పోరాటంలో పెనుగులాడి విజయం సాధించాడు యాకోబు. విజయం సాధించి దేవునితో పోరాడి గెలిచిన వాడిగా ఉండి తనలో ఉన్నటువంటి ఆ ఒక్క పరిస్థితిని, హృదయంలో ఉన్న ఆ చెడును, ఆ మోసాన్ని, ఆ తత్వాన్ని తొలగించేసుకున్నాడు. కానీ ఇప్పుడు శరీర సంబంధంగా అతడు కుంటివాడు ఉన్నాడు. కానీ బైబిల్ చెబుతుంది యాకోబులో ఏ వంకరితనము లేదని. వాస్తవంగా మనం మాట్లాడుకోవాలంటే శరీర సంబంధంగా అతడు కుంటివాడు, వంకరితనం ఒకటి ఉంది అని అర్థం. కానీ దేవుడి దృష్టిలో మనం శరీర సంబంధంగా మనం ఏ లోపం కలిగి ఉన్నా, శరీర సంబంధంగా మనం ఈ అవయవాల లోపాలు మనకున్నా కూడా, శరీర సంబంధమైన బలహీనత మనకున్నప్పటికీ కూడా వీటిని దేవుడు లోపంగా ఎంచడు, వాటిని దేవుడు వంకరితనంగా ఎంచడు. కానీ మన హృదయంలో చెడు ఉంటే, మన హృదయంలో పాపం ఉంటే, మన హృదయంలో వేరే లోక సంబంధమైనటువంటి పరిస్థితి కనబడితే దానిని వంకరితనముగా దేవుడు ఎంచుతాడు అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవాలి. అందుకే యాకోబులో ఏ వంకరితనము లేదు. ఎప్పుడు శరీరం అతడు కుంటివాడైనా కూడా అతనిలో ఏ వంకరితనము లేదు అన్నాడు అంటే దేవుడు హృదయములో ఇంకా ఏ వంకరితనము యాకోబులో లేదు అని అర్థం. ఈరోజు మనుషులు పైకంతా బాగుంటున్నారు, కానీ హృదయంలో వంకరితనము కనబడతా ఉంది. అలాంటి వాళ్ళు దేవుని దృష్టిలో వంకరితనము కలిగిన వారు ఉంటారు. కానీ హృదయంలో ఎటువంటి ఈ లోక సంబంధ పాపం లేకుండా, ఒకవేళ శరీర సంబంధంగా అంగవైకల్యం కలిగిన వాళ్ళమైనా కూడా, మనం చేయి కాలు లేనటువంటి వాళ్ళమైనా, ఒక కన్ను లేనటువంటి వాళ్ళమైనా, దేహంలో ఏ లోపం కలిగినా అది దేవుని దృష్టిలో అయితే వంకరతనము కాదు, అవదు కూడా. హృదయం బాగుంటే అదే దేవుడికి ఇష్టం, హృదయం మంచిగుంటే అది దేవుడికి ఇష్టం. అది మాత్రమే దేవుడు చూస్తాడు, అది మాత్రమే దేవుడు అంగీకరిస్తాడు. అందుకే మనం దేవుని దృష్టిలో ఏ వంకరతనము లేని యాకోబు వలె ఉండాలంటే మన హృదయంలో ఉన్న ప్రతి వంకరితనమును, మన ఆలోచనలో ప్రతి వంకరితనమును, మన తలంపులో ఉన్న ప్రతి వంకరితనం తొలగించుకుంటే మనం దేవుడికి ఇష్టలమవుతాం, దేవుడికి ఇష్టంగా బ్రతికిన వారు అవుతాం. కనుక నీలో నాలో ఈరోజు ఎటువంటి వంకరితనం ఉన్నా దాన్ని యాకోబు వలె దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారా పోరాడి పెనుగులాడి దాన్ని తొలగించుకుని దేవుని ఎదుట ఏ వంకరితనము లేను అనేటువంటి సాక్ష్యాన్ని పొందుకునేటువంటి వారిగా మనం ఉండాలని ప్రభు ప్రేమను బట్టి మీకు ఈ విషయాన్ని మనం తెలియజేస్తుంది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మనలో ఏ వంకరితనము ఉందా? ఉంటే అది లేకుండా చేసుకోవాలి. అది ఉంటే మనం దేవుడికి ఇష్టలు అవం. అది తొలగించుకుంటేనే దేవునికి ఇష్టం అవుతాం. హృదయములో ఏ వంకరితనం ఉండకూడదు. శరీరంగా లోపమున్నా పరలోక రాజ్యం వెళతామేమో, కానీ హృదయములో ఏ లోపమున్నా మన పరలోక రాజ్యం చేరలేం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో ప్రభువా మాలో ఏ వంకరితనము లేకుండా సహాయం చేయి. యాకోబులో శరీర సమ కుంటివాడైనా అతడు ఏ వంకరితనము లేదని వాక్యం సెలవిస్తుంది. మేము శరీరం లోపము కలిగిన వారమైన ఆత్మీయ జీవితం ఏ లోపము లేని వారుగా నీ ఎదుట మమ్మల్ని సిద్ధపరిచి సహాయం చేసి కృప చూపించమని యేసు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.